రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రజా యుద్ధనాయక గద్దర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గుండం నరసయ్య మాట్లాడుతూ దొరలు, పెత్తందారులు, భూస్వాముల వ్యవస్థను రూపుమాపేందుకు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసిన నాయకుడు గద్దరని కొనియాడారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గుండం నరసయ్య, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, ఎంపీటీసీ శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దీటి నరసింహులు, సర్పంచుల ఫోరం అధ్యక్షులు కిషన్ రావు, Merugu Yadagiri Goud, single window chairman Annam Rajendra Reddy, Anjan Rao, S C cell అధ్యక్షులు తలారి నరసింహులు, ఉచ్చిడి బాలరెడ్డి, తాడెపు కొమరయ్య, కొప్పు రమేష్, కొండలరెడ్డి, మాందాసు అనిల్, రంజాన్ నరేష్, విద్యార్థి నాయకులు రాజేష్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గద్దర్ గారి జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగు జరుగుతూ ఉంది. గద్దర్ గారు చాలామందికి అందరికి కూడా స్ఫూర్తిదాయకం. వారు గొప్ప మేధావి, ఉద్యమకారుడు, అన్ని రకాల కూడా గొప్పగా ఉన్నటువంటి గద్దర్ గారు, వారు అందరికి కూడా ఆదర్శమైనటువంటి గద్దర్ గారు, వారి ఆశయాలు అందరికి కూడా స్ఫూర్తి కావాలి. వారి వారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా వారి అడుగుజాడల్లో నడిస్తే.